అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో వినకూడనటువంటి వార్తలు, ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో సూసైడ్స్ విపరీతంగా పెరుగుతున్నటువంటిది వాస్తవం. ఈ రోజు ఒక దారుణమైనటువంటి సంఘటన Jaipurలో ఒక స్కూల్లో జరిగింది. 9 సంవత్సరాల వయసున్నటువంటి ఒక అమ్మాయి, 4వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి ఆ స్కూల్లో 4th ఫ్లోర్కి వెళ్ళి అక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. అంటే ఉదయం నవ్వుతూ ఇంటి దగ్గర నుంచి బయలుదేరినటువంటి అమ్మాయి వాళ్ళ క్లాసు ఆ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటే బ్రేక్ టైంలో వాష్రూమ్ కి వెళ్ళి ఆ వాష్రూమ్ దగ్గర నుంచి 4th floor కు వెళ్ళి మిగిలిన వాళ్ళందరూ చూస్తుండగానే అందరూ ఎవరికి వాళ్ళు నార్మల్ గా వాళ్ళ పనులు చేసుకున్నటువంటి సందర్భంలో రైలింగ్ వెక్కి అక్కడి నుంచి దూకి సుమారుగా 47 అడుగులు పైనుంచి కిందకి దూకి అక్కడ చనిపోవడం జరిగింది. మరి చనిపోయిన తర్వాత వెంటనే స్కూల్ వాళ్ళు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయవలసినటువంటి అవసరం ఉంది, చేయలేదు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ బ్లడ్ స్ట్రైన్స్ ని తుడిచేయడం జరిగిందట. అంటే మిగిలిన వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవుతారు, మిగిలిన పిల్లలు భయపడతారు అనే ఉద్దేశంతో తుడిచేమో అని వాళ్ళు చెప్తున్నారు. మరి అది అలా తుడవకూడదు అనేటువంటిది లీగల్ గా ప్రతి ఒక్కరూ కూడా తెలిసినటువంటి విషయం. నెక్స్ట్, మరి చిన్న పిల్లలు ఈ వయసులో వాళ్ళు మరి అంత మెంటల్ స్ట్రెస్ తో ఉండటానికి రీజన్స్ ఏమిటి? ఈ విషయంలో, ఈ అమ్మాయి విషయంలో ఏం జరిగింది? ఇంటి దగ్గర ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా? లేదా క్లాస్ రూమ్ లో టీచర్ ఏమైనా పనిష్మెంట్ ఇచ్చారా? అది అంత తీవ్రంగా ఉన్నటువంటి సమస్యలా? లేదా చిన్న చిన్న సమస్యలకే ఈ పిల్లలు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి వస్తున్నారా? ఈ పర్టికులర్ సందర్భంలో మనకి ఈ వివరాలన్నీ కూడా తెలియవలసినటువంటి అవసరం ఉంది. ఇన్వెస్టిగేషన్ మొదలైంది. పోలీసులు దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి ఈ 2-3 కోణాల్లో వాళ్ళ దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలుస్తుంది. సో ఇక జనరల్ విషయంగా చూసినప్పుడు పిల్లల విషయంలో చిన్న పిల్లలు ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఒకే ఒక అమ్మాయి వాళ్ళకి, తల్లి బ్యాంక్ ఎంప్లాయీ, తండ్రి ప్రైవేట్ ఎంప్లాయీ. నవ్వుతూ మన ఆశల రూపమైనటువంటి పిల్లలు స్కూలుకో లేదా బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి రానటువంటి సందర్భం అయితే హృదయం ఎంత ముక్కలవుతుంది, జీవితం ఎంత అంధకారంగా తయారవుతుంది, ఎంత హృదయ విదారకరంగా రోజులు గడుస్తాయి. మరి దీనిలో ఎవరి పాత్ర ఎంత? మరి టీచర్స్ని ట్రైన్ చేయడంలో ఇబ్బందా? మేనేజ్మెంట్స్ ఆ విధమైనటువంటి శ్రద్ధను తీసుకోవట్లేదా? లేదా పిల్లల్ని మనం చాలా సున్నితంగా తయారు చేస్తున్నామా? కొన్ని కొన్ని విషయాల్లో బలంగా నిలబడవలసిన సందర్భంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ కి వాళ్ళు ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకుంటున్నారా? గవర్నమెంట్లు అడిగితే ఒక సైకాలజిస్ట్ని పెడతాము, సైకాలజిస్ట్ని పెట్టాలి అని ఒక జీవో ఇస్తారు. ఇది సమస్యకు పరిష్కారం సైకాలజిస్టులు కాదండి. Indian ట్రెడిషన్ లో ఒక పిల్లలు ఎవరైనా సరే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సమస్యను ఎక్స్ప్రెస్ చేసేటువంటి వాతావరణం లేదు. వెస్ట్రన్ సొసైటీలో పిల్లలు ఆ స్కూల్స్ లో సైకాలజిస్టులు ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళి అది షేర్ చేసుకునేటువంటి ఎన్వైరన్మెంట్ అక్కడ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ సమస్యని బయట వాళ్ళకి చెప్పుకునేటువంటి వాతావరణం లేదు. సో ఆ వాతావరణం క్రియేట్ చేయవలసినటువంటిది ఆ గవర్నమెంట్ ఆ టీచర్స్ని ఎంపవర్ చేసి, మేనేజ్మెంట్స్ని ఎంపవర్ చేసి, అంటే ఒక క్లాస్కి ఒక ఐదుగురు ఆరుగురు టీచర్స్, డిఫరెంట్ టీచర్స్ వెళ్ళేటప్పుడు కొంతమంది టీచర్స్తో కనెక్ట్ అవుతారు. సో వాళ్ళతో షేర్ చేసుకునేటువంటి అవకాశం, ఆ చనువు కూడా కొంతమందితో కలుగుతుంది. సో అంటే ఆ టీచర్స్లో ఆ చనువు, ఆ టీచర్స్లో ఆ సైకలాజికల్ ఆస్పెక్ట్ని, అందుకే బీఈడి చదివేటప్పుడు సైకాలజీ అనేటువంటిది ఒక సబ్జెక్ట్. మనం ఆ సైకాలజీని పూర్తిగా టీచర్కి దూరం చేసి మేనేజ్మెంట్ ప్రెజర్స్తోనూ ఇది రకరకాల కారణాల వల్ల ఫంక్షనల్ ప్రాబ్లమ్స్తో మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సంఘటనలు అందరూ కూడా ఆలోచించి దీని మీద స్పందించి ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా లేదా ఆ స్థాయిలో జరగకుండా మనం మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది, మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అంటే భావి భారత పిల్లలు సున్నితంగా తయారవుతున్నారా లేదా ఆ యొక్క వ్యవస్థ వాళ్ళని మెంటల్ డిస్ట్రెస్కి గురి చేస్తుంది అనేటువంటి దాన్ని మనం సరిగా ఈ సమాజానికి తెలియచెప్పాలి. సో దీనికి పరిష్కారాన్ని మనం వెనువెంటనే కనుక్కోవాలి. సో కాబట్టి మీ అందరూ కూడా మీ అభిప్రాయం ఇలాంటి విషయాల్లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. సో దీన్ని తద్వారా ఎక్కువగా డిస్కషన్లోకి తీసుకొచ్చి తద్వారా దానికి ఒక పరిష్కారం కనుక్కునేటువంటి పరిస్థితిని కల్పించేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.